Hi friends, welcome to Gana Farmer Creations and YouTube ఛానల్ని. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 30వ తేదీ మరి 10వ నెల 2022 జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో. ఫ్రెండ్స్ మరి ఈ వారం అయితే మరి మంచి సైజ్ గల పళ్ళ సైజ్ కానివ్వండి, అలాగే మరి సేదపు ఎద్దుల కిలారి జాతికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే కిలారి జాతికి సంబంధించిన ఎద్దులు అయితే మరి అక్కడక్కడ మరి మంచిగా వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి మొదటిగా ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ చూశారు కదా, కోడెల యొక్క బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించిందో మనకు.
వాళ్ళు ఉరికేవాళ్ళు.
ఏనా ఇవేనా? ఇవేనా? ఏం చెప్తారు కాడి రేటు?
1.50.
1.50 ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,50,000, 1,50,000 అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎన్ని పళ్ళతో ఉన్నా? పళ్ళు ఆరారా అనేసినాయి ఏమన్నా?
అన్నీ వేసాం.
అన్ని కలిపినాయా? ముర్రలతో ఉన్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ రైచూర్.
రాయచూర్ పక్కన ఏమైనా పల్లెనా ఇట్లానా?
పక్కన పల్లె నందిని.
నందిన్నే, తెలంగాణ స్టేట్.
తెలంగాణ.
అదే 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 నేను గురించి చెప్తున్నా. మరి ఏమైనా చేదపు కోడలా, గిరక బండ్లు
గిరక బండ్లు సేద్యం అన్నీ.
ఏ టు జెడ్ అన్ని రకాల గ్యారంటీనా? మరి ఏమైనా బెదిరించే అవకాశమా? ఏం లేదు. మరి ఇంటి దగ్గరకు వస్తే రైతులు గిరక బండ్లు చేద్దాం బండ్లు చూపిస్తారా? వీటివి ఖచ్చితంగా చూపిస్తారు. రైట్. మీ పేరునా?
నా పేరు శ్రీహరి.
శ్రీహరి. మీ నెంబర్ చెప్పండి.
63 617 46 40.
63 617 46 404. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి సేద్యం పండ్లకు గాను మరి గిరక బండ్లకు గాను మంచి గ్యారంటీ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మరి వీటి కలబగలో చూస్తున్నారు. అలానే మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది కానీ 1.50 ఏం ఫైనల్ రేట్ ఏం కాదు కదా.
Final rate ఏం కాదు.
1.40 పైన లోపల ఏం పడచ్చా?
అంతే ఇంకా.
1.40 లోపల బయట ఇస్తారు సార్. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. మరి అలానే 1,30,000 1,30,000 వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్తారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. మరి ఇంట్రెస్ట్ ఆఫ్ పర్సన్స్ నేరుగా మరి అన్న అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు దిట్టమైనటువంటి ఫ్రెండ్స్ మరి చూశారు కదా దూడల యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కేవలం 4 మరియు 6 పళ్ళతో ఉన్నటువంటి మరి అలాగే ముర్రలతో ఉన్నటువంటి మరి కిలారి దూడలే ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకు.
చూడద్దు చూడింగా ఏం పెద్దయ్యా.
మరి చూస్తున్నారు దూడలు కూడా మంచి హుషారుతో కనిపిస్తున్నాయి కదా మనకు.
ఈ ఆడ చూడి గిడి ఆడాడ ఏం పుట్టుకుంటలేవుగా
ఏం చెప్తారు తమ్ముడు రేటు?
ఏడా చూసుకో.
ఏం చెప్తారు రేటు?
1.65.
1.65 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి 1,65,000, 1,65,000 అని చెప్తున్నారు. మరి బాబా ఎగ్గెలాలి సేద్యం పనులు పర్లేదా? భరోసా బాగా ఏం బెదిరించే అవకాశం ఉందా దూడలు?
ఎవరు?
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
వేలముక్కూరు,
వెలంకూరు మండల్,
తలుసుకోవాలా
దేవనకొండ.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలో చూస్తున్నారు.
నీ పేరు? పేరు Lokesh.
Lokesh.
మీ నెంబర్ చెప్పు. Phone number 917759 1004 1004 last.
917759 1004.
Right friends, మరి కాంటాక్ట్ చేయండి. పెద్దయినా నేనేనా? రైట్. రైతుల వ్యాపారమా? రైతులేనే ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ అప్పుడు వీటిని కాంటాక్ట్ చేయండి. కనిపిస్తున్నాయి కదా మనకు ఫ్రెండ్స్. అలానే కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ మీడియం సైజ్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి మీడియం సైజులో ఉన్నటువంటి సేద్యపు కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. మరి చూశారు కదా ఎద్దుల వెనక భాగాలు కానీ ఏ విధంగా కనిపించాయి మనకు. అలాగే ఫ్రెండ్స్ మరి మొదటి వీటి కలభాగాలు చూసేద్దాం. మరి ఏం చెప్తున్నా కాడి రేటు?
1,05,000 చెప్పు.
1,05,000 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. మరి మరి పొలభాగం కోసం ఏమైనా ఆధారాలు ఉన్నాయా? అనేసినాయా?
మొత్తం
అన్నీ కలిపినాయా? మరి గిల్లలు మంచిగా పోతాయనా?
మంచిగా పోతుంది.
భరోసా ఉన్నాయా?
రెండు చెంపలు పోతే భరోసా రెండు ఇవి కర్ణాటకన పంచముఖి
రెండు రెండు సైడ్లు వస్తా ఉంటావా? ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు? కర్ణాటక. కర్ణాటక పక్కన పంచముఖ. మీరు రైతులు వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? ఎంతంటే రేటు?
1,05,000
1,05,000. మరి ఫిక్స్ రేటు ఒకటి పైన లోపల ఏమైనా రావచ్చా?
అంతే లోపల.
మినిమం ఒకటి లోపల బయట వస్తే ఖచ్చితంగా సార్. నీ పేరు?
గోరెప్ప.
గోరప్ప. మీ నెంబర్ చెప్పండి.
93 53 12 67 19.
93 53 12 67 19. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి 1 lakh లోపల బయట ఖచ్చితంగా ఇస్తారట. మరి ఈ విధంగా ఉన్న సేద్యపు కిలారి ఎద్దులు గిలాలకైతే మంచి గ్యారంటీ ఇచ్చారు. మరి రైట్, కాంటాక్ట్ చేయండి.
వ్యాపారస్తులు వ్యాపారం వెళ్ళే పట్టలు
వ్యాపారమేనా? మరి పట్టుకొచ్చినావా? చూడడానికి వచ్చినావా మార్కెట్? పర్లేదు, ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే.
మాకు పత్తికొండ అనంతపురం ఆధారం మాకు ఎక్కువ.
అవునవునా? లేదన్నా ఈ వారం కూడా సైజులు అంటే పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రము ఎక్కువ వచ్చేవి.
అవి ఎక్కువ వచ్చినాయి.
సంత బాగా కలిసిందే, బాగా కలిసిందే.
మాది మా వ్యాపారస్తులు మళ్ళా
అదే అదే.
హలో
ఏనా ఈ వారం రెండు జతలేనా?
మీరు రెండు చెప్పిన
ఏం చెప్తున్నాయి బిగ్ సైజ్ కిల్లర్ ఎద్దులు?
98 చెప్పిన.
98,000 ఫ్రెండ్స్. అలా మనకు కోసిక అన్నగారు మరి ఈ వారం రెండు జతలు పట్టడం జరిగింది. బిగ్ సైజ్ కిల్లర్ మంచి సైజులో బిగ్ సైజ్ పెద్ద సైజు కిల్లర్ ఎద్దుల రేట్ వచ్చేసి 98,000, 98,000 అని చెప్తున్నారు. అలా వీటి కలబోగాలు చూస్తున్నారు. అవి ఏం చెప్తున్నా సీమ ఎద్దులు, దేశం ఎద్దులు?
95.
95,000. రైట్. గిలాలకి గ్యారంటీనా
గ్యారంటీ.
ఫ్రెండ్స్? మరి వీరి నెంబర్ కావాలంటే మన లింక్లో ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. వస్తున్నాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ మనకు ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు అయితే ఈ వీడియోలో. మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
78.
78,000 ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 78,000, 78,000 అని చెప్తున్నా. మరి మరి సాగేనా దూడలు? ఎద్దుల బండి గుంటకులో పోతాయా? మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
గుడేకల్.
గుడేకల్ గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరన్న.
ఈరన్న. మరి ఎంత రేటు?
78.
78. మరి ఫిక్స్ రేటు 65 పైనే? 70 పైన?
70 పైనే.
70 పైన వస్తే ఖచ్చితంగా ఇస్తావు. మీ నెంబర్ చెప్పనా? నెంబర్
నంబర్ చెల్లు ఉన్నది కానీ నాకు సపరేట్ రాదు.
నోటి లేదంటావా? రైట్, కాంటాక్ట్ చేస్తాను. అంతే అంటే కానీ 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 ఫ్రెండ్స్ అలానే ఇక్కడ చూస్తున్నారు కలబాగల్లో మరి ఈ సైజు గల దూడలు కానీ 75 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారా 70 పైన. మరి అలాగే ఇక్కడ కూడా
కొండల్లో.
కాని కాని కానన్నా చెప్తున్న కాడి 62,000.
62 చెప్పాను.
పళ్ళు వేసినాయా?
ఇంక లేదు.
వేయలే. పాల పళ్ళు ఏమైనా సాగినాయా? లైట్గా సాగినాయా?
గెలిమి సాగినాయి.
మరి రైట్. మరి ఇచ్చే రేటు 55 పైననే, 60 60 వేస్తే ఖచ్చితంగా ఇస్తావు.
గుంటకులు మాత్రం 60.
ఓకేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి అలాగే ముర్రలతో ఉన్నటువంటి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి దూడ అయితే ఏ విధంగా ఉందో. అలాగే దీని కలబాగలో చూస్తున్నారు. మరి ఏం చెప్తున్నా ఎద్దు రేటు 65,000 ఫ్రెండ్స్.
65 చెప్పు.
మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 65,000, 65,000 అని చెప్తున్నారు. రెండు పళ్ళేనే.
రండి.
మరి సిద్ధం లేపక వస్తుంది రెండు పక్క, రెండు పక్కల ఫ్రెండ్స్.
రెండు పక్క వస్తుంది. రెండు పక్కల వస్తుంది.
మరి చూస్తున్నారు రెండు సైడ్లు వస్తుందట. మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఎక్కడి నుంచి వచ్చారన్న?
బస్సులతోటి.
బస్సుల దొడ్డి మండల్, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద కడుపు.
మీరు రైతుల వ్యాపారమా?
అయితే.
మరి దూడ మంచి భరోసా ఉందా?
భరోసా.
ఏమైనా బెదిరించే అవకాశం అట్లదేం లేదు.
ఏమేముంది?
మీ పేరున?
నా పేరు వీరేష్.
వీరేష్. మీ నెంబర్ చెప్పండి.
97 0 11 23 57 0.
97 0 11 23 57 లాస్ట్ 0. మరి 65,000 అంటే మరి ఫిక్స్ రేటు 55 పైన 60 లోపల ఏమైనా వచ్చినాయి? 55 పైన అటు ఇటు ఇస్తారు. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉంది కదా, దీని వెనక భాగాలు కనిపిస్తున్నాయి. మరి ఇంటికాడికి వస్తే రైతులు గెలం కట్టి చూపిస్తారా దూడ? అంతే అంటే రైట్, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళ దూడ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి నాలుగు పళ్ళ దూడలు ఇవి కూడా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నట్టు అలాగే మంచి పొడవుతో ఉన్నటువంటి మరి కేవలం పళ్ళ పళ్ళ మిల్క్ టీత్ కిలారి క్యాటిల్స్ ఫ్రెండ్స్. మరి పళ్ళ పళ్ళ కిలారి దూడలు కనిపిస్తున్నాయి మీకు ఇక్కడ కూడా. మరి అలానే మొదటిగా వీటి కలబాగాలో చూస్తున్నారు.
మెసాల కింద దింపు, మెసాల దింపద్దండి.
అంతే అంటే ఏం చెప్తున్నా కడి రేటు?
84 చెప్పు.
84,000 ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 84,000, 84,000 అని చెప్తున్నారు. మరి సాగాను దూడలు ఎద్దుల బండి గుంటకులు అన్నీ మంచిగా పోతాయి.
సాగినాయి. అన్ని మంచిగా.
అలాగే మరి ఎక్కడి నుంచి వచ్చారా?
గుడికెళ్ళ.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మరి ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి పళ్ళ దూడలు 84,000 అని చెప్తున్నారు. మరి 84,000. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మీ పేరున?
పేరు శేఖర్.
శేఖరా? మరి 84,000 అంటే ఫిక్స్ రేటు 75 పైన లోపల ఉండొచ్చా? మినిమం 80 మేరకే, 70-75 అయితే ఖచ్చితంగా ఇస్తారు. అవునవునా? మరి ఇంటికాడికి వస్తే రైతులు గిల్లగట్టి చూపిస్తారా దూడలు? ఖచ్చితంగా చూపిస్తారు. మీ నెంబర్ చెప్పను.
96 42 45 17 72.
96 42 45 17 లాస్ట్ 72. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం కానీ మరి పళ్ళ సైజు కానివ్వండి, అలాగే సేదెప్పు ఎద్దుల మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఎక్కువ వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి కిలారి జాతికి సంబంధించింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ ఎవరికైనా ఏ జత అయినా వస్తే కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.